Banana Paneer Manchuriya అండి. మరి ఈ మంచూరియా కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించిన అరటికాయలు 2, పన్నీర్ తురుము 1 కప్పు, మైదా 1 కప్పు, కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన వెల్లుల్లి కొద్దిగా, టొమాటో సాస్ కొద్దిగా, సోయా సాస్ 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఫుడ్ కలర్ చిటికెడు, ఉప్పు కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఇది బనానా అండి, ముందే మనం బాయిల్ చేసి పెట్టేసుకోవాలండి.
ఓకే,
దీనికి 1 సరిపడా పన్నీర్ గ్రేట్ చేసేసుకుని.
పన్నీర్ గ్రేట్ చేసేసుకోవాలా. సో ఇవంతా కూడా బాగా మెత్తగా మెదిపేసుకోవాలా. ఈలోపు ఆయిల్ హీట్ చేద్దామా?
ఓకే అండి, ఇది ఇలా స్మాష్ చేసుకొని దీంట్లో
Cornflour 2 spoons.
spoon ఏమైనా?
ఒక స్పూన్ ఇవ్వండి.
సో ఆయిల్ వేసేస్తున్నాను ఇందులో.
ఓకే అండి, ఆయిల్ వేడయ్యే వరకు అండి. ఈ లోపల మైదా,
మైదా కూడా అందులోనే కలిపేసుకోవాలా?
కార్న్ఫ్లోర్, మన టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, పెప్పర్ అండి,
కారం,
ఓకే,
అలాగే ఫుడ్ కలర్ అండి. ఇదంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు రోల్స్ బాల్స్ లాగా చిన్నగా చేసుకోవాలండి.
బాల్స్. ఓకే ఓకే, సో ఇలా ముద్దలా కలిపేసుకోవాలండి.
అవునండి, అన్నీ వేసేసుకొని ముద్దలా కలిపేసుకొని కొంచెం ఆయిల్ చేతికి అంటకుండా ఇలా పెట్టేసుకొని చిన్న రోల్స్ చేసుకొని ఫస్ట్ పక్కకు పెట్టేసుకొని.
ఓకే ఓకే ఓకే, సో ఇంక మనకు కావాల్సిన సైజులో.
ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై అయినాయండి, ఇవి తీసేస్తుందండి.
ఓకే,
ఇలా టిష్యూ పేపర్ మీద వేస్తే మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఉండదండి, మొత్తం ఎక్సెస్ ఆయిల్ అంతా దీనికి వచ్చేస్తుంది.
ఎక్సెస్ ఆయిల్ అంతా ఇదైపోయింది. మనం ఎలాగో టాస్ చేసుకోవాలి కదా, కొంచెం ఈ ఆయిల్ వేద్దామా ఇందులో?
ప్యాన్ పెట్టేసి.
ఇది ఎలా కొంచెం హీట్ ఉంది కదండి. ఇప్పుడు వెల్లుల్లి పీసెస్ అండి,
ఓకే, నెక్స్ట్ ఆనియన్.
ఆనియన్స్ అండి,
ఓకే, కరివేపాకు కూడా
కొంచెం కరివేపాకు అండి, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం సోయా సాస్, కొంచెం టమాటా సాస్.
ఓకే
ఇప్పుడు కొన్ని చిల్లీ పీసెస్ అండి. ఇంకా కొంచెం కారంగా వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చు.
ఓకే
కొన్ని వాటర్ అండి.
ఓకే,
ఇప్పుడు ఈ మంచూరియాలండి ఇందులో వేసేసి
ఓకే ఓకే. సో మనం ఈ కొంచెం ఈ ఫ్లేవర్స్, ఈ సోయా ఇదంతా కూడా దీనికి పడితే
ఇదంతా దీనికి పట్టేయాలి ఒక్కసారి.
మూత పెడదామా? చూద్దాం ఒకసారి, ఇది సరిపోతుందా?
ఓకే, అయిపోయిందండి. ఒక్క నిమిషం.
తీసేద్దామా? చూసారు కదండి, వేడివేడిగా Banana Paneer Manchuriya రెడీ.